స్నేహితులు కానీ ఊళ్ళో ప్రజలు కానీ దారిన పోయేవారు అందరూ. కాబట్టిగా వాళ్ళకేం తెలుసు మొక్క బతకాలి, నేను కూలోడు కాదు కదా, ఏదో చేస్తాన మొక్క సత్యం బతికితే అనుకోవటానికి. నా సొంత భూమిలో నాటినట్టు నాటుతా. ఎవరికైనా మొక్క ఇచ్చినా కూడా మంచి మొక్క ఇచ్చి మంచిగా క్లాస్ ఇస్తా వాళ్ళకి, మొక్క బతికే విధానం నాటమని. ఎందుకంటే ఆ మొక్క బతికితేనే రామన్న ఇచ్చిండు అనుకుంటారు. ఆ మొక్క చనిపోతే నేను చచ్చిపోయినట్టే భావిస్తా. వారింట్లో చెట్టు ఉంటేనేగా గుర్తింపు. నువ్వు పది లక్షల అవార్డు ఇచ్చినా కూడా పర్సులో పెడతారో ఏడుంటుందో తెలియదు. మొక్క అయితే ఇస్తే గాబు కాడ ఇంటి ముంగలు వేసుకుంటే రోజు దర్శనం ఇస్తుంది. రోజు వారి మధ్యలో మనం ఎదురు రావటం ఇంకా జనం మేలుకొనరు. పర్యావరణ స్పృహ కలిగింది. కేసీఆర్ గారు ఈ హరితహారం కార్యక్రమం పెట్టడం వల్ల ప్రపంచమంతా ఇంకా వనస్పృహ కలిగింది. నేను నాటుతుంటే ప్రజలు మొక్కలు నాటుతుంటే నవ్విన వాళ్ళు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటుతూ ఉంటే రావణ పనే మంచిదని జనంలో వనస్పృహ కలిగింది. రెండు వేల ఐదు కల్లానే కోటి మొక్కలు అయిపోయినాయి నాటటం. అంటే నాటటం, పంచటం, విత్తనాలు చల్లటం ద్వారా. నాకు అరెకరం జాగుంటే ఎకరంలో సగం జాగుంటే గానకాయలు అవి తీసుకొచ్చి నార్లు పోసి ఇంటికి వచ్చిన వారికల్లా మొక్కలు పంచిపెట్టేది మొక్క ఆతిథ్యంగా. అది కూర్చో అది శబరిపల శబరి పండ్లు ఇచ్చిన తర్వాత శ్రీరాముడికి ఆశ్రమానికి పోతే నేను పండ్ల మొక్కలు ఇస్తా. తర్వాత ఎవరింటికన్నా పోతే మొక్క తీసపోతా. అది కుచేల మిత్ర అని పేరు పెట్టిన. కుచేలుడు శ్రీకృష్ణ దర్శనానికి పోయినప్పుడు అటుకులు తీసపోయినాడు, నేను ఒక మొక్క తీసపోదాను. ఆ రీతిన ఆ రెండు వేల ఐదుకే కోటి మొక్కలు అయితే ఆ ఖమ్మంలో బళ్ళల్లో గుళ్ళలు నాటిని సన్మానం చేసినారు ఢిల్లీలో.
రాష్ట్ర ప్రభుత్వం నేడు చేపట్టిన హరితహారం స్ఫూర్తిని ఆయన ఏనాడో పుణికిపుచ్చుకున్నారు.
నీ చేయి తీరు మంచిది, ప్రజలు అభిమానమో ఏంటో కానీ నీ చేయి తీరు మంచిది రావన్నా మా ఇంట్లో చెట్టు వేయాలా నువ్వే వేయాలంటారు. అలా అంటే నేను ఒప్పుకోను. అయితే ఎందుకంటే అది మూఢనమ్మకాలు పోషించినట్టు అయింది. చేయి తీరు అంటే చేయి తీరులో ఏమి లేదు. మొక్క నాటడం సైన్సు, సైన్స్ నమ్మాలి.
ఎవరు నాటినా మొక్క అది బతకని బతకపోని తర్వాత సంగతి, కానీ మొక్క నాటే మనిషికి ఇది బతకాలనే తపన ఉండాలి. తపన సొంత భూమిలో నాటుకున్నట్టు నాటాలి. అది అదే నాటే విధానం చెప్తే కానీ చేయి తీరు అంటే.